కడపలో మహా మహానాడు పెట్టినప్పుడే అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇవ్వడానికి, అలాగే రాయలసీమలో అది కూడా ప్రధానంగా కడపలో తమ సత్తా చాటుకోవడానికి మహానాడు ఏర్పాటు చేశారు అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే వాస్తవానికి కడప పేరు వైఎస్ఆర్ జిల్లాగా మార్చారు గతంలో. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ జిల్లా అంటే బాగోదు కాబట్టి ఇమీడియట్గా ఆ కడప జిల్లా వైఎస్ఆర్ జిల్లాగా అనే పేరు మారిన తర్వాత దాన్ని ఇప్పుడు వైఎస్ఆర్ కడప జిల్లాగా ఆగ మేఘాల మీద ఇప్పుడు ఉత్తర్వులు జారీ చేసేసారట. అది ఆల్రెడీ ముందే మార్చారు. కాకపోతే ఈ మహానాడు కార్యక్రమం పెడుతున్న నేపథ్యంలో ఆ పేరు మీద ఉత్తర్వులు కూడా జారీ చేశారు తాజాగా. ఇప్పుడు ఇదే ఒక ఊహించని షాక్ వైసీపీకి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆయన హయాంలో రాష్ట్రంలో కొత్త జిల్లాలను ఏర్పాటు చేశారు. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం ఓ జిల్లాగా విభజించిన Jagan అరకు పార్లమెంటును రెండు జిల్లాలుగా విభజించారు. దీంతో రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలుగా మొత్తం పునర్విభజన చేశారు. వైఎస్ఆర్ కడప జిల్లాను వైఎస్ఆర్ జిల్లాగా మార్చారు. జిల్లా పేరులో కడప కడప లేకపోవడంపై చాలా విమర్శలు వ్యక్తమైన అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇక ఈ ఏడాది అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చింది. గతంలోనే నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇప్పుడు తాజాగా ఈ మహానాడు దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఆగ మేఘాల మీద దానికి సంబంధించిన ఉత్తర్వులు అయితే జారీ చేసేసిందట. అంటే అందుకే చాలా చోట్ల బోర్డులు ఇంకా కడపనే ఉన్నాయి. ఎందుకంటే పూర్తిగా వైఎస్ఆర్ జిల్లా అని పేరు వీళ్ళకి ఇష్టం ఉండదు కాబట్టి వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చేసి కడప అంటారు. ఇప్పుడు చూడండి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అంటే నెల్లూరు అంటారు సింపుల్గా, కొంతమంది పొడుగ్గా పలుకుతారు. అలాగే ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కడప జిల్లా అనేదాన్ని మళ్ళీ మార్చడం వెనక ఉద్దేశం ఏంటంటే పాత పేరుతో కడప అని పిలవడం.